గోకవరం దేవి చౌక్లో కనకదుర్గమ్మ విజయదశమి ఉత్సవాలకు అమ్మవారి ఆలయ సేవకులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారి ప్రియ భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అమ్మవారి ఊరేగింపు మహోత్సవాల కార్యక్రమానికి సుమారుగా 50 లక్షల రూపాయలతో రథాన్ని చేయించారు. 9 రోజుల పాటు జరిగే విజయదశమి పలు నియోజకవర్గాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ చెప్పారు. ఈ నెల 22వ తేదీన ప్రారంభమయ్యే విజయదశమి ఉత్సవాలకు ఆలయ సేవకులు భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారని, ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. అక్టోబర్ 2వ తేదీన ఉత్సవాలు ముగుస్తాయని, 5వ తేదీన భారీ ఊరేగింపు విద్యుత్ కాంతులతో ఉంటుందని, అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని ఆలయ సేవకులు చెప్పారు.
స్వామిని, అమ్మవారి యొక్క సేవకుణ్ణి. అలాగే మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, రాబోయే అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు ఈ నెల 22వ తేదీ సోమవారం నుంచి అక్టోబర్ 2వ తేదీ గురువారం విజయదశమి వరకు కూడా ఎంతో వైభవంగా, అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో, భక్తుల సహాయ సహకారాలతో, మరి ముఖ్యంగా అమ్మవారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, గ్రామ పెద్దలు, భక్తులు అందరి సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా జరపబడుతున్నాయి. 22వ తేదీ సోమవారం ఉదయం 8:55 భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి దంపతులు మరియు దేవీచౌక్ అమ్మవారి ఆలయ ప్రథమ సేవకులైనటువంటి శ్రీ ఎనకోటి సత్యరాజు గారు పెద్దలు గారు దంపతులచే కలశ స్థాపనతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు, ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ప్రత్యేక అలంకరణలో అమ్మవారి దర్శనం చేయడం, అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి నివేదనలు చేయడం, అలాగే మరి ముఖ్యంగా గోకవరం మండలంలో భవానీ భక్తులచే పడి పూజా కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. అలాగే 108 రకాల పిండి వంటలతో అమ్మవారికి మహానివేదన కార్యక్రమం కూడా ఓ రోజు చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సరస్వతి పూజా కార్యక్రమం, సరస్వతి హోమం కూడా చేయించడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి పాల్గొనడం చాలా విశేషం. అలాగే మరి ముఖ్యంగా అమ్మవారి లక్ష్మీదేవి అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారి ఈ ఉత్సవాలు జరుగుతాయి. రథోత్సవం అనంతరం.